దేవునికి స్తోత్రం. ఏదైనా సైన్యములకు అధిపతగు దేవాదేవుడైన యెహోవా సంపూర్ణ వాగ్దానం. నేను ఇశ్రాయేలుల మధ్య నిత్యము నివసించెదను. యెహెజ్కేలు గ్రంథం 43 అధ్యాయం 7వ వచనం. ప్రియా సైన్యములకు అధిపతికి దేవాది దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు సర్వోన్నతమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, మీరు అందరూ బాగున్నారు కదూ? ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించి తన సజీవ రెక్కల చాటును పదిలపరచునుగాక. ఈ దినం ప్రభులో ప్రభుతో మీరు కొనసాగుతుండగా దేవాదేవుడు తన కృపను తన కనికరం మీతో ఉంచునుగాక. దేవుని బిడ్డలారా, నేను ఇశ్రాయేలు మధ్య నిత్యము నివసించదనంటున్నాడు మన ప్రియ జగత్రక్షకుడైన దేవాది దేవుడు. ఆకాశము దేవుని సింహాసనముగా భూమి పాదపీఠముగానున్నది. ఆయన పాదస్థలమగు భూమి మీద మనలను ఉంచి ఉన్నాడు, మనలను ఆశీర్వదించున్నాడు. భూమి మీద ఏ ప్రదేశమందు జీవించినను నేను ప్రభు పాదముల చెంత ఉన్నాను అని మీరు చెప్పగలరా? దేవాది దేవుని యొక్క పాదముల చెంత ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించగల గొప్ప దేవుడు. ఆయన పాద సన్నిధానంలో కూర్చుని కృతజ్ఞతాస్తులు చెల్లించి అబ్బా తండ్రి అని పిలిచి ఆయన నామంను హెచ్చించినప్పుడు ప్రభు బహుగా ఆనందించాడు. ఆనాడు ప్రవర్తకు యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడాడు, నరపుత్రుడా, ఇది నా గద్దె స్థలము, నా పాదపీఠము, ఇక్కడ నేను ఇశ్రాయేలు మధ్య నిత్యము నివసించదనంటున్నాడు. దేవదేవుని బిడ్డలారా, మీరు ఈ ఉదయకాల సమయంలో ప్రభును స్తుతించి మహింపరిచి ఘనపరిచి ఆరాధిస్తున్నారా? దేవునామానికి మహిమార్థంగా మీ జీవితాలు కొనసాగిస్తున్నారా? ప్రభు తప్పక మీ జీవితంలో మీ అవసరాలు అక్కర తీర్చగల దేవుడు, లోటుపాట్లన్నీ సవరించగల దేవుడు, మీ కళ్ళల్లో కన్నీటిని నాట్యంగా మార్చగల గొప్ప దేవుడే. ఆయన మహిమాస్వరూపుడు, మహిమాన్వితుడు. కొత్త నిబంధన కాలమందు మనకు గొప్ప ఆధిక్యత అనుగ్రహించబడి ఉన్నది. ఇద్దరు లేక ముగ్గురు ప్రభు నామమున కూడి వచ్చినప్పుడల్లా ఆయన మన మధ్యకు దిగివచ్చి ఉన్నాడు. నేను నా నామున జ్ఞాపకార్థంగా నుంచి ప్రతి స్థలంలో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను అని వాగ్దానం చేశాడు. నేడు అక్షరాలా నెరవేరుచున్నది దేవాదేవుని బిడ్డలారా. ఆయన పాదముల చెంత కూర్చొని మీ ప్రతి అవసరతను ఆయనకు తెలియచేయండి. మీ భారమును అక్కడనే దింపండి. ఆనాడు యేసుక్రీస్తు పాదముల చెంత కూర్చుని ఆయన మాటలను ఆలకించుండిన మరియాను ప్రభు అభినందించాడు. మరియా ఉత్తమమైన దానిని ఏర్పరచుకున్నది, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. దేవదేవుని బిడ్డలారా, ఉత్తమమైనది ఆయన యొక్క పాదముల చెంత కూర్చుని ఆయన స్తుతించి మహింపరిచి ప్రార్థించి మీ ప్రతి అవసరాలు ప్రభుతో చెప్పండి. తప్పక ప్రభు మీ అవసరాలు తీరుస్తాడు, మీ అక్కలు తీరుస్తాడు. మన అవసరాలు అక్కలు తీర్చగల గొప్ప దేవుడే మన దేవుడు. సర్వాధిపతి అయిన దేవుడు ఆయనే మన సహాయకుడు, మన సమాధానకర్త, మన శక్తిమంతుడు, మనేళ్ళ కనికరమును కృపను కలిగిన దేవుడు, మనల్ని ఆశీర్వదించే దేవుడు, ఆదరించే దేవుడు. ఇంత గొప్ప దేవుడు మనకున్నాడు కనుక దేవదేవుని బిడ్డలారా, దేవుని పాదస్థలములో మీరుండండి, ఆయన నామాన్ని మహింపరచండి. నేను నా పాదస్థలమును మహింపరచదునని యెషయా గ్రంథం 60 అధ్యాయం 13వ వచనంలో ఆయన తెలియపరిచారు.
దేవదేవుని యొక్క సన్నిధానంలో మీరు ప్రార్థించండి. మీ ప్రతి అవసర ప్రభువు తీర్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు సర్వోన్నతుడు సైన్యములకు అధిపతియగు దేవా, ఈ ఉదయకాల సమయంలో ఇశ్రాయేలు మధ్య నిత్యము నివసించెదరని మాట సెలవిచ్చారు గనక దేవా, మీరు ఇచ్చిన మాట చొప్పున మా మధ్యన మీరు నివసించి మాకు అవసరాలు అక్కలు తీర్చి మా లోటుపాట్లను సవరించి మాకు శాంతి సమాధానం నెమ్మది ఆదరణ దయచేయండి. శత్రు బలమంతా మాకు విజయాన్ని ఇవ్వండి. ఈ ఉదయకాలాన్ని దీవెన ఆశీర్వాదాలతో మీ మేలు వెలుగు జీవంతో మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ నింపి మమ్మల్ని అందరినీ బలపరచమని నా ప్రభును రక్షకుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. జీవముగల దేవదేవుని బిడ్డలారా, మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే తప్పకుండా వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. దేవాది దేవుడు మీ జీవితంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యం జరిగించాలని ప్రభు పాద సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రభు నిరంతరం మీకు తోడైండు కాక. God bless you.